హలో అండి, welcome back to our channel. ఈరోజు ఏకాదశి అండి. ఈ ఏకాదశి రోజు నేను సింపుల్గా ఏ విధంగా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అలాగే మనకి ఏకాదశి కానీ ఇంట్లో వాళ్ళకి కాదు కదండి, ఇంట్లో వాళ్ళకి ఒక రుచికరమైన వెజిటేబుల్ పలావ్ని చేశానండి. ఇది ఎంత బాగా కుదిరిందంటే అంత బాగుంది. ఇది కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేనైతే ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఇంటి ముందు ముగ్గుతో అలంకరించుకున్నాను. ఆ తరువాత ఆ సూర్యోదయాన్ని ఆస్వాదిస్తూ అలాగే పక్షుల కిలకిల రావాలని వింటూ అలాగే కాసేపు కూర్చున్నాను. తర్వాత ఫ్రెష్ అయ్యి చక్కగా పూజ చేసుకున్నాను. పూజ అంతా ఎప్పుడు చేసేది కదా అని ఇంకా అన్నీ చూపించలేదండి. మొత్తం పూర్తయ్యాకే వీడియో తీశానమాట పూజని. ఇలా మన గార్డెన్లో పూసిన గులాబీ పువ్వులతోనే చక్కగా ఈరోజు ఇలా స్వామివారిని అమ్మవారిని అలంకరించుకున్నాను. అలాగే ముద్ద మందారాలతోనూ కొన్ని చామంతులు కూడా నా దగ్గర ఉంటే చామంతులు మాత్రం కొన్నవండి, మిగతా పువ్వులన్నీ మన చెట్లలోనివే. ఈరోజు ఇంకా శనివారం కూడా కదా అని ఇంకా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు కూడా పెట్టి పూజ చేసుకున్నాను ఇలా సింపుల్గా. శనివారంతో కూడిన ఏకాదశి అండి, ఎంత మంచి రోజో కదా. అందుకని చక్కగా ఏకాదశికి ఎప్పుడూ నేను ఫాస్టింగ్ ఉంటాను. అందుకని చక్కగా ఈరోజు ఇలాగా స్వామి అమ్మవారిని పూజ చేసుకున్నాను తృప్తిగా. ఈ ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారండి. ఈరోజు నువ్వుల్ని దానం చేసిన నువ్వుల్ని తినాలి అని కూడా అంటారు. నేను ఇంకా తర్వాత నువ్వులుండను చేసుకొని దేవుని దగ్గర పెట్టుకొని తినాలి అని అనుకుంటున్నాను, తినాలి. అది కూడా మీకు నెక్స్ట్ రేపు వీడియోలో ఎప్పుడూ యాడ్ చేస్తాను. తర్వాత ఇంకా స్వామివారికి విష్ణు సహస్రనామాలు అన్నీ చదువుకొని మంగళహారతిని అయితే సమర్పించుకున్నాను. అన్నీ యాడ్ చేయలేదండి. తర్వాత ఇక మనకైతే ఏకాదశి ఇంట్లో వాళ్ళకి కాదు కదండి, అందుకని వాళ్ళకి సింపుల్గా వెజిటేబుల్ పలావ్ తయారు చేద్దామని చెప్పేసి ఒక 2 గ్లాసులు బియ్యాన్ని ఇలా నానబెట్టుకున్నానండి. ఒక గంట నానబెట్టుకుంటే రైస్ చాలా బాగుంటుంది. తర్వాత వెజిటేబుల్ పలావ్లో తప్పకుండా మిల్ మేకర్స్ అయితే వేసుకోవాలండి. ఆ మిల్ మేకర్ని డైరెక్ట్గా వెయ్యం కదా, ఇలా వేడి నీటిలో వేసి కాసేపు నానబెట్టుకుంటే మొత్తం మెత్తబడిపోతాయి అన్నమాట అవి. తర్వాత ఈ నీళ్ళు వంపేసి చక్కగా మళ్ళీ చన్నీళ్ళు కొంచెం పోసుకొని బాగా పిండేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొన్ని క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, కొన్ని పచ్చి బఠానీ అనమాట, గ్రీన్ పీసు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను వెజిటేబుల్ పలావ్ కోసం. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మీకు ఇష్టము అనుకుంటే మొత్తం కూడా నెయ్యి వేసుకోవచ్చు, కానీ నేను ఇలా వేసానమాట, మాకు ఇలాగే నచ్చుతుంది. తర్వాత ఆ నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూను షాజీరా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ హోల్ గరం మసాలా అండి, ఇవి కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, తర్వాత బిర్యానీ ఆకు, అనాస పువ్వు, ఇవన్నీ హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలని కూడా ఇలా చీలికల్లా చేసుకొని వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. తర్వాత మనం హోల్ గరం మసాలా వేసేటప్పుడే కొంతమందికి నచ్చితే మిరియాలు వేసుకోవచ్చు, కానీ నేను మిరియాలని అలా వేస్తే మా ఇంట్లో తినరు కనుక నేను దంచి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. కొంచెం క్రష్ చేసి వేస్తేనే మా ఇంట్లో తింటారు. తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి ఉల్లిపాయలు ఎంత బ్రౌన్గా వేగాయో, అలాగని మాడిపోకూడదండి, అలాగని పచ్చిగా కూడా ఉండకుండా ఇలా బ్రౌన్ కలర్లో ఉంటే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేసేయాలి. క్యారెట్, మిల్ మేకర్, బంగాళదుంప, తర్వాత గ్రీన్ పీసు, ఇవన్నీ వేసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి కూడానండి కూరగాయలు. తర్వాత ఆ ఉప్పు, ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఆ కూరగాయ ముక్కలకి పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలండి. ఎక్కువ టమాటాలు వేయకూడదు, టమాటా ఫ్లేవరు డామినేట్ చేయకూడదు అనమాట. ఇలా ఒక 2 చిన్న చిన్న టమాటాలు 2 వేసామనుకోండి, గుంపులో గోవిందం, మనకు అసలు ఇంకా దాని ఫ్లేవర్ తెలియదు, కానీ దాని టేస్ట్ తెలుస్తుంది. అదనమాట మనకు కావాల్సింది. తర్వాత గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఎక్కువ కాకుండా ఒక్క చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఎక్కువ వేసేస్తే మళ్ళీ కలర్ డామినేట్ చేసేస్తుంది, అలా కాకూడదనమాట. చిటికెడు మాత్రమే వేసానంటే వేసానని వేయాలి. తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఈ కూరగాయల్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని బియ్యం విరగకుండా, ఎందుకంటే బాగా నానేయి కదా, విరగకుండా చక్కగా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ బియ్యానికి పట్టేటట్టు ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసేసి ఇంకొకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఎక్కువసేపు అలా మూత పెట్టి ఉంచామనుకోండి, రైస్ కదండి మాడిపోతుంది అడుగున, చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇంకా వాటర్ పోయలేదు కాబట్టి ఆ కూరగాయల నుంచి వచ్చిన వాటర్తోనే ఆ బియ్యము అంతా ఫ్లేవర్ అంతా ఆ బియ్యానికి కూడా పట్టాలన్నమాట. అందుకోసమని కాసేపు అలా మూత పెట్టాను. ఇప్పుడు ఏం చేయాలంటే, నేను 2 గ్లాసులు బియ్యం వేసుకున్నాను కదండి, దానికి 5 గ్లాసులు నీళ్లు మరిగించుకొని పోసుకున్నాను అనమాట. 5 గ్లాసులు ఎందుకు వేసానంటే, యాక్చువల్గా 2 గ్లాసులకి 4 గ్లాసులే కదా బియ్యం, ఇంకో ఎక్స్ట్రా గ్లాసు ఆ కూరగాయ ముక్కలన్నీ కూడా ఉడకాలి కదండి, దానికోసం. ఆ నీళ్ళని కొంచెం వేడి చేసి పోసేస్తే బాగుంటుందండి, అన్నం కూడా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఉడికితే ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. మా ఇంట్లో వాళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట, వాళ్ళకి చాలా నచ్చింది. మనకి ఉపవాసాలు పూజలు ఉండేటప్పుడు వాళ్ళకి ఇలా రుచిగా ఒక భోజనం చేసి పెట్టేసామనుకోండి, మన పూజలప్పుడు వాళ్ళు విసుక్కోకుండా ఉంటారు. ఎందుకంటే పూజ అనేది పర్సనల్ అండి, మనకి ఇష్టం కాబట్టి మనం ఉపవాసం ఉంటాం, మనం చేస్తాం. కానీ ఇంట్లో వాళ్ళందరికీ పస్తులు ఉంచకూడదు, ఏది పడితే అది పెట్టేయకూడదు. ఇదే నేను అనుకుంటున్నాను. ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళకి ఏది కావాలో అది చూసుకోవడం కూడా ఒక రకంగా పూజేనండి. ఆఫీసులకి, కాలేజీలకి, స్కూల్కు వెళ్ళే వాళ్ళకి ఇలాంటి ఉపవాసాలు అన్నీ అంటే కుదరదు కాబట్టి వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి చేసి పెట్టేయడమే మనం మంచిది. ఇక నా ఉపవాసం కోసం నేనైతే ఈరోజు మధ్య మధ్యలో ఇలాంటి వాటర్ తాగుతానండి. వాటర్లో కొంచెం తులసి, కొంచెం పుదీనా వేసుకొని మరిగించుకున్నాను. పుదీనా ఉంటే వేస్తాను, లేకపోతే లేదు కానండి. ఒట్టి తులసి అయితే మాత్రం మరిగించుకొని ఒక రోజులో ఒక 2 సార్లు 3 సార్లు మాత్రం తాగుతానండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. రోజులో అన్నానని ప్రతిరోజు కాదండి, ఉపవాసం ఉన్నప్పుడు మాత్రమే. ఏకాదశి అంటే తులసితో అవినాభావ సంబంధం కలిగి ఉండేది. తులసిని భగవంతుడికి సమర్పించాలి, మనము కూడా తీసుకోవాలి. ఇవన్నీ మన పెద్దలు మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి నియమాలు అన్నీ పెట్టారనమాట. తులసి ఒక సంజీవని. తులసిని మనం డైలీ కాకపోయినా అప్పుడప్పుడైనా మనం కడుపులోకి తీసుకుంటే చాలా వ్యాధులు మనకు రాకుండా ఉంటాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.